ప్రభుత్వం వసూలు చేసిన ప్రతి 100 రూపాయల పన్నులో 40 నుంచి 45% అంటే 45 రూపాయలు, 40 నుంచి 45 రూపాయలు వడ్డీ కట్టడానికే సరిపోతుంది. ఏ వడ్డీ? ప్రభుత్వం చేసినటువంటి అప్పులు. ఎవరప్పులు? మన కోసం చేసినటువంటి అప్పులు. అంటే ఈ మొత్తం 28 లక్షల కోట్ల రూపాయల్లో ప్రభుత్వం చెల్లించాల్సిన వడ్డీ భారం 12 లక్షల కోట్ల రూపాయలు, 12 lakh crores. ఉద్యోగుల జీతభత్యాలు, ప్రభుత్వాన్ని నడపడానికి అయ్యే ఖర్చులు, అభివృద్ధి సంక్షేమాలకు అయ్యే ఖర్చులు అన్నీ అదనం, ఎక్స్ట్రా. ఒక కుటుంబం అప్పుల పాలైపోతే అయ్యో అనుకుంటాం, కానీ ఈ అప్పుల్ని తీర్చడానికి, ఈ వడ్డీలు కట్టడానికి వసూలు చేసే ప్రతి పైసా నువ్వు, నేను, మనమందరం కలిసి కడుతున్నాం. Don't forget, the country is for sale. ఇంతకీ ఆ విదేశాలలో ఫారినర్స్, ఐఎంఎఫ్లు, వరల్డ్ బ్యాంకులు, వీళ్ళందరూ అప్పు ఏ బేసిస్ మీద ఇస్తున్నారు? మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, whatever it may be, ప్రాజెక్టులకు ఏ బేసిస్ మీద ఇస్తున్నారు? ఏంటి దానికి గ్యారంటీ? గ్యారంటీ ప్రభుత్వం కాదు. ఓకే, ప్రభుత్వమే. ప్రభుత్వం అంటే ఎవరు? నువ్వు, నేను, మనందరం. Save the nation.